Jagan వ్యూహంలో ప్రతిపక్షం గమనించింది ఒక రకంగా, అలాగే అధికార పక్షం గమనించింది కూడా కరెక్టే. ఒకటే పాయింట్ ఏంటి అంటే వాళ్ళ మీద వేటు వేసే అవకాశం అధికార పక్షానికి ఇవ్వకూడదు. ఇది మేజర్ పాయింట్, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎందుకంటే టీడీపీ చెప్పేది అదే, అలాగే వైఎస్ఆర్సీపీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళ మీద వేటు పడుతుంది, పడనివ్వకుండా చూసుకోవాలనే ఉద్దేశంతో. ఎందుకంటే రేపొద్దున్న ఆయన ఏ ప్రజల్లోకి యాత్రలు ఇవన్నీ మొదలు పెడితే ఆ టైంలో సమావేశాలు జరుగుతుంటే అప్పుడు అటెండ్ అవ్వడం కుదరదు. ఎందుకంటే ఇప్పుడు ఈ సమావేశాలకు వెళ్ళొచ్చారు, అయిపోయింది. ఇంకా 60 రోజులు అంటే 60 పనిదినాలు కంటిన్యూగా హాజరవ్వకపోవడం అంటే ఇంకా చాలా టైం ఉంటుంది. ఇంకో 2 సభలకు అటెండ్ అవ్వకపోయినా పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పట్లో అయితే ఇంకా థ్రెట్ ఉండదు, ఇబ్బంది ఉండదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఒక అతిపెద్ద వ్యూహం అయితే రచించారు. అందుకే వెళ్ళారు, అక్కడ కూర్చున్నారు, అటెండెన్స్ వేసుకొని రిజిస్టర్లో సంతకాలు పెట్టి ఎమ్మెల్యేలు అందరూ హాజరైనట్టు బయటకైతే అయితే వచ్చేసారు. మళ్ళీ రేపొద్దున్న ఎప్పుడైనా ఇదే పరిస్థితి వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి వెళ్తారు, ఇంకంతే అర్థమైపోతుంది కదా. వెళ్తారు, సంతకం పెడతారు, వచ్చేస్తారు, అంతే. అంతే తప్ప చర్చలో పాల్గొనరు, అక్కడ మాట్లాడే సమయం వీళ్ళకి ఇవ్వరు అనేది, ఒకవేళ ఇచ్చినా మాట్లాడే ఉద్దేశం లేదు. అక్కడ కనీసం అధ్యక్ష అనే పిలిచే సమయం వరకు కూడా అక్కడ వెయిట్ చేయరు. ఇప్పుడు ఇవాళ కూడా అదే జరిగింది, భవిష్యత్తులో కూడా అదే జరుగుద్ది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి అతిపెద్ద వ్యూహం, అంతకు మించి ఏం లేదు అసెంబ్లీ విషయంలో.